హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే Rythu Bharosaకి సంబంధించి కొన్ని గొప్ప శుభవార్తలతో వచ్చాయి. రైతుల ఖాతాలలో ఆరు వేల రూపాయల నిధులు అనేవి జమ కాబోతున్నాయి అన్నమాట. అయితే మీకు ఎంత పట్టా ఉంది, ఆ పట్టాకి ఏ రోజున నిధులు రాబోతున్నాయి, అలాగే మీ Rythu Bharosaకి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఏ జిల్లాలలో జమ చేసింది, అలాగే Telangana రాష్ట్రంలో ఎన్ని రోజులలో ఈ rythu bharosa నిధులు జమ కాబోతున్నాయి అనే సమాచారం తెలుసుకుందాం. ఇక అప్డేట్లోకి వస్తే మొత్తానికి యాసంగి సీజన్కి సంబంధించిన rythu bharosa నిధులను ప్రభుత్వం విడుదలకి సిద్ధపడింది. వానాకాలంలో ఎవరెవరికైతే rythu bharosa తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు గతంలో జమ చేసింది కదా, ఈసారి వారందరికీ కూడా అందనుందన్నమాట. మొన్నటి వరకు ఒక లేటెస్ట్ అప్డేట్ ఉండే. ఆ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే శాటిలైట్ సర్వే ఆధారంగా ఈసారి చాలామందికి rythu bharosa నిధులు ఆగుతాయని చెప్పేసి సమాచారం ఉన్నట్లుగా తెలిసింది. కానీ వ్యవసాయ శాఖ అధికారులు ఒక అప్డేట్ని అయితే ఇచ్చారు. Telangana రాష్ట్రంలో మొత్తానికి Rythu Bharosaకి సంబంధించి ఎలాంటి కోతలు లేకుండా సీదా ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధపడ్డట్లుగా చూసుకోవచ్చు. మొత్తానికి Telangana రాష్ట్రంలో దాదాపుగా మనం చూసుకుంటే కోటి నలభై ఐదు లక్షల డెబ్బై మూడు వేల మందికి సంబంధించిన ఎకరాలలో దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం జం పంపిణీ చేయడానికి సిద్ధపడుతున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. ఈ నెల పదహారో తారీఖు ముగింపు తర్వాత ఎన్నికల కోడ్ ఎత్తివేస్తారు కాబట్టి అప్పటి నుండి రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం rythu bharosa నిధులను జమ చేసేందుకు సిద్ధపడబోతున్నట్లుగా అయితే సమాచారాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మొత్తానికి ఈ సమాచారం గుడ్ న్యూస్ అప్డేట్ని మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ యూరియా కొరతతో కావచ్చు, తదితర వినియోగాలకి కూడా ఈ పెట్టుబడి సాయం ఎకరాకి ఆరు వేలు అంటే సుమారుగా పది ఎకరాలు ఉంటే అరవై వేల రూపాయలు మీ ఖాతాలలోకి ప్రభుత్వం మళ్లించబోతుందన్నమాట. మరి ఈ ప్రక్రియకి సంబంధించిన ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో కూడా సమాచారాలు అందించే ప్రయత్నం చేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా ఇప్పుడే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.